సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో జనగామ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి చెరువు ముత్తడి స్థలంలో అక్రమంగా నిర్మాణం చేపట్టాలని చూస్తున్న దాని పనులను నిలిపివేయాలని అఖిలపక్షాల ఆధ్వర్యంలో రేపటి చేర్యాల బంద్ను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి, మాజీ జెడ్పీటీసీ కొమ్ము నరసింగారావు, కౌన్సిలర్లు ఉడుముల ఇన్నామ, భాస్కర్ రెడ్డి, సురేష్, చెవిటిలింగం, ఫార్వర్డ్ బ్లాక్ నాయకులు అందే బీరయ్య, సిపిఐ నాయకులు అందే అశోక్, సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
చెరువు మత్తడిలో అక్రమ నిర్మాణాలను, చెరువు మత్తడిలో అక్రమ నిర్మాణాన్ని, చెరువు మత్తడిలో అక్రమ నిర్మాణాన్ని, చెరువు మత్తడిలో అక్రమ నిర్మాణాన్ని, చెరువు మత్తడిలో అక్రమ నిర్మాణాన్ని.
నశించాలి ఎమ్మెల్యే నిరంకుశ వైఖరి. నశించాలి ఎమ్మెల్యే భూ కబ్జా నిరంకుశ వైఖరి. ఆపాలి అక్రమ నిర్మాణాలను, ఆపాలి మత్తడిలో.
అఖిలపక్షం ఐక్యత.